omshanti. మనం ఈరోజు సంతుష్టత అనే ఒక ముఖ్యమైనటువంటి గుణం గురించి తెలుసుకుందాము. మానవ జీవితంలో అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది, ప్రతి ఒక్క మనిషికి కూడా అవసరమైనటువంటిది, అలానే అన్ని వయసుల వాళ్ళకి కూడా, పిల్లలైనా యువకులైనా ఇంకా వృద్ధులైనా ప్రతి ఒక్క రంగంలో ఉండేవారు, ప్రతి వయసులో ఉండేవారు, అలానే స్త్రీలకైనా పురుషులకైనా ప్రతి ఒక్కరికి కూడా మన మానవ జీవితంలో తప్పకుండా అలవర్చుకోవాల్సింది, ఉంచుకోవాల్సింది, ఉండాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి గుణము సంతుష్టత. జీవితంలో మనకు సంతుష్టత అనేది ఎప్పుడైతే అలానే ఎక్కడైతే ఉంటుందో అక్కడ తప్పకుండా శాంతి, సుఖము, ఇంకా నిద్రలో కూడా నిశ్చింతత, ముఖంలో కూడా ప్రసన్నత, మాటల్లో కూడా మధురత, నమ్రత, కార్య వ్యవహారాల్లో కూడా సరళత, అలానే నిరాడంబరత, ప్రతి దాన్ని మనం సాక్షిగా చూస్తూ, ప్రతి కార్యంలో మనం నిమిత్తంగా ఉంటూ, ప్రతి దాన్ని మనం మూడు కాలాల జ్ఞానంతో చూడగలుగుతాము. కానీ మనలో సంతుష్టతనే లేనప్పుడు, దాన్ని కోల్పోయినప్పుడు, అలవర్చుకోలేనప్పుడు మనకి ప్రతి దానిలో కూడాను లోటు అనిపిస్తుంది. ఈ లోటు వలన అశాంతి, ఇంకా దుఃఖము, నిరాశ, నిరుత్సాహము, ఈ విధంగా మానసికమైనటువంటి బలహీనతకి మనం చోటు ఇచ్చేటువంటి వాళ్ళం అవుతాం. కానీ మనస్సు అనేది ఎప్పుడు కూడా సంతుష్టంగా ఉంచుకోవాలి. మన జీవితంలో సంతుష్టత అంటే దేని ద్వారా సంతుష్టత? ఇక్కడ ఇంత ధనం ఉంటే సంతుష్టత అనుకుంటారు, లేక ఈ ఉద్యోగం వచ్చేస్తే మేము సంతుష్టంగా ఉండగలం అనుకుంటారు. మేము చెప్పినటువంటి విధంగా కొడుకు కోడలు లేక పిల్లలు నడుచుకున్నట్లయితే మాకు సంతుష్టత ఉంటుంది. కానీ మేము అనుకున్న విధంగా వారు లేరు, మేము అనుకున్న విధంగా మా జీవితం నడవలేదు, మేము అనుకున్న విధంగా మా కార్యాల్లో సఫలత లభించలేదు, అందుకు మాకు జీవితంలో సంతుష్టత లేకుండా అయిపోయింది అని అంటూ ఉంటాము.
ఇలాంటి మాటలు వింటుంటాం. కానీ నిజానికి ఈ భౌతికమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ అంటే అపేక్షలు ఏవైతే ఉంటాయో అవి మనం ఉంచుకోవటంలో తప్పులేదు. ఇలా కావాలి, ఇలా ఉంటే బాగున్ను, ఇలా జరిగితే బాగున్ను అనే అపేక్ష పెట్టుకోవటంలో తప్పులేదు. కానీ ప్రతి ఎక్స్పెక్టేషన్ కూడా తప్పకుండా నెరవేరుతుంది అని అనుకునేటప్పుడు మన జీవితంలో ఉండే సంతుష్టతను మనము కోల్పోయిన వాళ్ళం అవుతాం. అందుకు ప్రతి కార్యంలో ప్రతి వ్యక్తికి కూడా తప్పకుండా ఉండాలి ఎక్స్పెక్టేషన్. కానీ మనము పరపతి, అలాగే మనకున్నటువంటి పదవి, మనకున్నటువంటి క్వాలిటీస్, యోగ్యత, వీటిని బట్టి మన యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఉండాలి. ఎప్పుడైతే మన యొక్క పోస్ట్ పొజిషన్ మనం విడిచిపెట్టి మనం ఎక్స్పెక్టేషన్ అనేది ఎక్కువ చేస్తామో అప్పుడు జీవితంలో అసంతుష్టత అనేది మిగులుతుంది. సంతుష్టత చోటు చేసుకునే బదులు అసంతుష్టత చోటు చేసుకుంటుంది. కాబట్టి జీవితంలో సదా సంతుష్టంగా మనం ఉండాలంటే ఇది మనసుకు సంబంధించినది. మనం అనుకున్నది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, మనం చెప్పే విధంగా ఇతరులు వినొచ్చు, వినకపోవచ్చు. కానీ మన మనసుని మాత్రం సంతుష్టంగా ఉంచుకోవటానికి బాహ్యమైనటువంటి పరిస్థితులు ఏవి కూడా, బాహ్యమైనటువంటి విద్య కానీ, బాహ్యమైనటువంటి ధనం కానీ, వ్యక్తులు కానీ, అలానే పరిస్థితులు కానీ ఏవి కూడా మన జీవితంలో ఉండే సంతుష్టతకి మూల ధనాలు లేక మూల ఖజానాలు కావు. ఇది మనస్సుకు వర్తిస్తుంది. అందుకు మనం ఎప్పుడు కూడా సంతుష్టంగా ఉండాలి అంటే ఏది కావాలనుకున్నానో అది లభించింది అని మన మనస్సుని మనం సంతుష్టపరచుకోవాలి. ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము. ఒక రాజ్యంలో రాజుగారికి సంతానం లేదు. కానీ తను చాలా పెద్ద వయసు అయింది. అయితే రాజుగారు తను ఉన్నప్పుడే తన రాజ్యంలో ఉన్నటువంటి ధనరాశుల్ని అన్నింటినీ కూడా ప్రజలకు పంచిపెట్టాలన్న సంకల్పంతో ఒకరోజు రాజుగారు ఏం చేశారంటే దర్బార్లో అన్నీ తన దగ్గర ఉన్నటువంటి వస్తువుల్ని, విలువైనటువంటి ఆభరణాలు, ధనరాశులు అన్నీ కూడా అలంకరించి ఒక సభలో అన్నీ ఏర్పాటు చేసి రాజ్యంలో ఉండే ప్రజలందరికీ కూడా ఆహ్వానించాడు. అంటే రాజ్యమంతా దండోరా వేయించి ఆ రాజు దర్బార్కి ప్రజలందరినీ కూడా పిలిపించటం జరిగింది. అయితే అందరూ కూడా లైన్గా ఒకరి తర్వాత ఒకరు రాజు దర్బార్ దగ్గరికి వచ్చి రాజుగారు ఇచ్చేటువంటి ఆ సామాన్ని తీసుకుంటున్నారు. కానీ అక్కడ షరతు ఏంటంటే చాలా సామాన్లు అక్కడ ఏర్పాటు చేశారు. వాటిని చూస్తూ ఎవరికి ఏది కావాలో చేయితో చూపించినట్లయితే అది ఎంత విలువైందైనా కూడా దాన్ని రాజుగారు వెంటనే వారికి ఇవ్వటం షరతు అన్నమాట. ఆ క్రమంలో ఒక చిన్న అబ్బాయి కూడా వచ్చాడు. ఆ అబ్బాయి అన్ని వస్తువుల్ని చూసిన తర్వాత ఏది తీసుకోలేదు, దేని మీద కూడా చేయి వేయలేదు. తిన్నగా రాజు వద్దకు వచ్చి రాజు భుజం మీద చేయి వేశాడు. ఇది కావాలి అన్నాడు అనమాట. అంటే అందరికీ ఆశ్చర్యం కలిగింది. మేమందరం ఈ వస్తువులన్నిటినీ తీసుకున్నాం, కానీ ఈ అబ్బాయి రాజుగారు చేయి రాజుగారి మీద ఎందుకు చేయేశాడు, రాజుగారిని ఎందుకు కోరుకున్నాడు అంటే రాజే లభిస్తే ఇంకా రాజ్య అధికారం, రాజ్య సింహాసనం అన్నీ కూడా నావే, అన్నీ అవుతాయి అన్నటువంటిది ఆ అబ్బాయి యొక్క సంకల్పం. అలా ఇక్కడ మనకు పరమాత్ముడు ఎప్పుడైతే ఆ మనవారు అయ్యారో, భగవంతుడిని మనం పొందుకున్నాక, భగవంతుడే మనవారు అయ్యాక భగవంతుడిని మనం యొక్క సహయోగిగా, సహచరునిగా, భాగస్వామిగా తయారు చేసుకున్నట్లయితే, ఒక ఫ్రెండ్గా, భగవంతుడిని మనం తండ్రిగా ఇలా స్వీకరించేటప్పుడు, స్వీకరించగలిగినప్పుడు మనకు జీవితంలో అన్నీ ఉన్నట్లే. అంటే రాజు ఎక్కడుంటే రాజ్యము, అధికారము, సింహాసనం అన్నీ ఉన్నట్లే. అలా భగవంతుడు ఇక్కడ మనకు తోడయ్యారు, భగవంతుడు నాకు తోడు ఉన్నారు, భగవంతుడు సహాయం నాకు ఉంటే అన్నీ ఉన్నట్లే అనేటువంటి ఒక శ్రేష్ఠ సంకల్పం స్వయం పైన అలానే భగవంతుని పైన మనకు ఎప్పుడైతే నిశ్చయము, ఒక విశ్వాసము, సంకల్పము పెట్టుకుంటామో అప్పుడు జీవితంలో మనం సంతుష్టంగా సదా ఉండగలుగుతాము. అంతేగాని బాహ్యమైనటువంటి వస్తువులు అనేవి ఈరోజు వస్తాయి, రేపు దూరం అవుతాయి. పదవి కూడా ఈరోజు వస్తుంది, రేపు పోతుంది. కానీ మా సంతుష్టత అనేది బాహ్యానికి సంబంధించినది కాదు, ఆంతరికమైనటువంటి గొప్ప గుణం ఇది. ఇది ఒక అమూల్యమైనటువంటి గుణము. ఈ అమూల్య గుణాన్ని మనం సొంతం చేసుకున్నప్పుడు మన ముఖంలో ప్రసన్నత, ఇంకా నిద్రలో నిశ్చింతత, మాటల్లో మధురత, కార్య వ్యవహారాల్లో కూడాను సరళత, కుశలత, ఇలా అన్ని దై దైవీ గుణాలు, దివ్య గుణాలు కూడా మన సొంతం అవుతాయి. కానీ ఈరోజు ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాము, మనిషికి ధనం ఉన్నప్పటికీ కూడా, అలాగే మంచి ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా, జనం ఉన్నప్పటికీ కూడా, వయసు ఉన్నప్పటికీ కూడా సంతుష్టత గుణాన్ని మనిషి మనసులో లేని కారణంగా అన్నీ ఉన్నా కూడా అవి నిరుపయోగం అయిపోయాయి అన్నమాట. కాబట్టి చాలామంది జీవిత జీవితంలో మనం వింటూ ఉంటాం, ఎన్ని ఉన్నా లాభం ఏంటి అని అంటారు. అంటే ఇక్కడ అర్థం ఇవన్నీ కూడా భౌతికమైనటువంటివి మన చుట్టూ ఉంటే సంతుష్టంగా ఉండ ఉండొచ్చు అనుకుంటారు ముందు. కానీ అవన్నీ లభించిన తర్వాత వాటి ద్వారా నిజమైనటువంటి సంతుష్టతను అనుభవం చేయలేకపోతారు. కారణం ఏంటంటే మనకు మనం ఎవరు, మనసు అనేటువంటిది మన ఆత్మలో ఉన్నటువంటి ఒక చైతన్యమైనటువంటి శక్తి. మన మనసు అనేటువంటిది ఆత్మలో ఉన్నటువంటి ఒక సూక్ష్మ శక్తి. ఈ సూక్ష్మ శక్తి అయినటువంటి మనసుకు కావలసినటువంటిది ఆత్మ గుణాలు. ఆత్మ గుణాలు శాంతి, ప్రేమ, ఆనందము, సంతుష్టత, పవిత్రత, శుద్ధమైనటువంటి స్నేహం, ఇలాంటివి మన ఆత్మకు వర్తించినటువంటి గుణాలు. మన మనస్సు అనేది ఆత్మలో ఉండేటువంటి సూక్ష్మ శక్తి కాబట్టి ఆత్మ గుణాలు మన మనస్సుకి అందుతూ ఉన్నప్పుడే ఆ మనస్సు సంతుష్టంగా ఉండగలుగుతుంది. అందుకే మనకు భౌతికమైనటువంటివన్నీ కూడా శరీరానికి వర్తిస్తాయి. ఈ దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో ఇవి మన ఆత్మకి మనసుకు సంబంధించినటువంటివి. అందుకు మనం ఇది తెలుసుకోవాలి. రెండు రకాలైనటువంటి విషయాలు. ఒకటేమో శరీరమైనటువంటి సౌఖ్యత, ఆత్మకి సంతుష్టత. మనకు కావాల్సింది సౌఖ్యతనా లేక సంతుష్టతనా? సౌఖ్యత, సౌకర్యము ఇవన్నీ కూడా శరీరానికి, కానీ మనసుకి మాత్రం సౌకర్యతతో సంబంధం అనేది, సౌకర్యాలతో సంబంధం అనేది లేదు. అందుకు మన మూల గుణం సంతుష్టతని మనం ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. భగవంతుడు కూడా, పరమాత్మ కూడా మనకి ఇక్కడ తెలియజేస్తున్నది ఏంటి అంటే, అంటే మనం బాబాను పొందాక అన్నీ పొందుకున్నాం, బాప్ మేళ సబ్ కుచ్ మేళ. అలా పరమాత్మను పొందుకున్న తర్వాత మనం అన్నీ పొందుకున్నాం. అందుకు మనం బాబా మిమ్మల్ని పొంది మేము సర్వస్వాన్ని పొందాము అని పాట పాడుతూ ఉంటాం కదా పిల్లలైన మనం. అలా ఎప్పుడు కూడా ఈ స్లోగాన్ని, ఈ పాటని మర్చిపోకుండా సదా గుర్తుంచుకోవాలి. అలా మన జీవితం అనేది అనేక మందికి ఒక ఉదాహరణ మూర్తిగా కూడా కావాలి. అందుకే ఎప్పుడు గుర్తుంచుకోవాలి, స్వమానం తీసుకోవాలి, నేను సంతుష్ట ఆత్మను, అలా నేను సంతుష్ట మణిని, ఆత్మ మణి, మన మనసులో సంతుష్టత ఉండాలి. అలాంటి సంతుష్టమణి అనేటువంటి స్థితిలో సదా మనం ఉండేటప్పుడు అన్ని రూప అన్ని సమయాల్లో కూడా మనం సంతుష్టంగా ఉండగలం. మన జీవితం అనేది ఇతరులకు ఒక ఉదాహరణ మూర్తిగా కూడా తయారవుతుంది. అందుకు మనం అనేక మంది ఐడియల్గా, ఆదర్శవంతంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను చూసుకున్నట్లయితే ఆనాడు స్వామి వివేకానందుడు భౌతికమైనటువంటి ఏ ఒక్క ఆ సౌకర్యాల్ని కూడా అనుభవించలేదు. మనసును సదా కూడా ధ్యానంలో ఉంచి మనసు ద్వారా సదా సంతుష్టంగా ఉన్నారు. అలా ఎంతోమంది యోగి యొక్క జీవితంలో వాళ్ళు పొందింది ఏంటి అంటే మనసు యొక్క సంతుష్టత. అలానే ఈ యొక్క జ్ఞాన మార్గంలో కూడా మనం దాదీల యొక్క జీవితంలో చూసుకున్న వాళ్ళు భౌతికమైనటువంటి సౌకర్యాన్ని ఎప్పుడూ కూడా పట్టించుకోలేదు. అసలు వాటిని don't care, వాటిని పట్టించుకోలేదు. వారు ఎప్పుడూ కూడా సంతుష్టత గుణాన్ని వదలలేదు. కానీ ఈనాడు ప్రపంచం పెరుగుతూ ఉంది, అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నాం. ఈ అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మనం చూసుకున్నట్లయితే ఏది భౌ భౌతికంగా వ్యక్తికి లోటు లేదు. ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళగలుగుతున్నాడు, ఏది కావాలంటే అది పొందగలుగుతున్నాడు, తినగలుగుతున్నాడు, చూడగలుగుతున్నాడు. కానీ జీవితంలో సదా సంతుష్టంగా మనసును ఉంచగలుగుతున్నారా అంటే లేదు. కారణం ఏంటి అంటే మనం భౌతికమైనటువంటి సౌకర్యాల ద్వారానే సంతుష్టంగా ఉండగలము అనేటువంటి ఒక భౌతికమైనటువంటి బలహీనతలో మనం ఉన్నాం. దీన్ని గుర్తించగలిగితే సదా మనం సంతుష్టంగా ఉండగలము. ధన్యవాదములు.